శూన్యములో సృష్టిని కలగచేసిన వాడు, ఆకారము లేని దానికి ఆకారమునిచ్చినవాడు, మార్గములు లేని దగ్గర మార్గాలను ఏర్పరిచినవాడు, త్రోవలు లేని దగ్గర త్రోవలను సరాలము చేసినవాడు. పరిస్థితి మనల్ని భయపెట్టవచ్చు, పరిస్థితి మనల్ని కృంగదీయవచ్చు, పరిస్థితి మనల్ని కలవర పెట్టవచ్చు, పరిస్థితి అది పర్వతములాగా కనబడవచ్చు. కానీ అన్నిటికంటే గొప్పోడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక ఏ విషయములోనైనా ఆయన చేతికి అప్పగించి మౌనముగా మనము వెళ్ళినట్లయితే దేవుని కార్యాన్ని మనము కనులారా చూస్తాం. నాకు డ్రైవింగ్ వచ్చు అని నా ఇష్టం వచ్చినట్లుగా డ్రైవింగ్ చేస్తే పడతాను, యాక్సిడెంట్ అవుతుంది. నేర్చుకున్న దాని ప్రకారము వెళితే క్షేమముగా గమ్యాన్ని చేస్తాం. అలాగనే దేవుడు ఉన్నాడు కదా అని మనం ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళక ఆయనను ముందు పెట్టి, నువ్వు చూసుకో ప్రభువా, నీవే కార్యములు చెయ్యని మనము నిరీక్షణతో నిలబడి ముందుకు వెళుతూ ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా చేయూతను అందిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ అందరికీ అమ్మగారికి నచ్చినా నచ్చకపోయినా, మీరు బాధపడ్డా, అది డెత్ అయినా, బ్రతికి ఉన్న దేవునికి మాత్రమే మహిమ రావాలి. హల్లెలూయా. ఇన్ని రోజులు బ్రతికి నరకానికి వెళ్ళటము కంటే కొద్ది రోజులు బ్రతికి ఆయన దగ్గరికి వెళ్ళటము శ్రేష్టము. మానవ మనసు భూమి మీద అన్నీ నాకు అనుకూలంగా జరగాలి అని తాపత్రయపడదు. దేవుని మహిమ కోసము తాపత్రయపడదు, దేవుని ఘనత కోసము ఆరాటపడదు, దేవుని కార్యము కోసము ఇష్టపడదు, అడుగులు వేయదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దానిని ఎదుర్కొనే శక్తి, సామర్థ్యము, దమ్ము, ధైర్యాన్ని దేవుడే దయచేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఇన్నాళ్ళు మంచిగా జరిగింది, చెడులో కూడా దేవా నీ చిత్తం అనలేవా? మంచి జరిగినప్పుడేమో ఆనందిస్తాం, మంచి జరిగినప్పుడే సాక్ష్యం చెప్తాం, మంచి జరిగినప్పుడేమో దేవుణ్ణి మహిమపరుస్తాం. చెడు నీదే, మంచి నీదే. ఈ రెండింటి ద్వారా ఆయన మాత్రమే మహిమ పొందాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక ఒక తండ్రిగా అలా జరగాలని నేను కోరుకోవట్లేదు. నా వంతుగా ప్రార్థన చేస్తాను. క్షేమముగా ఉండాలి, దేవునికి మహిమ రావాలి. హల్లెలూయా. అంతే. కనుక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యెషయా పుస్తకము 43వ అధ్యాయము 13వ వాక్య భాగము ఎవరైనా చదువుతారా? 43:13వ వాక్యం.
ఆ దినము మొదలుకొని
ఆ దినము మొదలుకొని
నేనే ఆయనను నా చేతిలో నుండి
నేనే ఆయనను నా చేతిలో నుండి
విడిపించగలవాడెవడునూ లేడు.
విడిపించగలవాడు ఎవడునూ లేడు.
నేను కార్యము చేయగా
నేను కార్యము చేయగా
త్రిప్పివేయువాడెవడు?
త్రిప్పివేయువాడు ఎవడు?
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడును
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడను మీ విమోచకుడనైన
మీ విమోచకుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
చాలు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు. తల్లి గర్భములో రూపింపక ముందే ఆయన మనల్ని ఎరిగినవాడు. తల్లి గర్భములో పిండముగా నిన్ను రూపించినవాడు. భూలోకము మీదికి వచ్చిన తర్వాత ఆయన కుమారుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన రక్తము చేత నిన్ను జన్మ కర్మ పాపముల నుండి విమోచించిన పరిశుద్ధ దేవునికి తెలియకుండా ఏదియు జరగదు. ఆయన నీ పక్షమున కార్యము చేయటానికి నిలిచినప్పుడు దానిని త్రిప్పికొట్టటానికి ఏ మానవుడి వల్ల కాదు. దేవుడే సైలెంట్ అయిపోతే ఏ ప్రభుత్వమైనా ఈజీగా కార్యాన్ని చేయగలుగుతుంది, ఏ మనుషుడైనా చేయగలుగుతాడు. దేవుడు కార్యాన్ని చేత పట్టుకొని జరిగించాలనుకున్నప్పుడు ఆ కార్యాన్ని తిప్పికొట్టుటకు మానవుడు పుట్టిన కానించి భూమి అంతమయ్యేంత వరకు కూడా ఎవరునూ లేరు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని కార్యము తన పట్ల మన పట్ల జరగాలని మనము ప్రార్థన చేద్దాం. అప్పుడు దేవుడు తన యొక్క సార్వభౌమ అధికారములోనికి తీసుకొని అద్భుతాన్ని జరిగిస్తాడు. ఆయన నూతన క్రియను జరిగిస్తాడు. ప్రియులారా, మనమందరము దేవుని చిత్తానికి వ్యతిరేకముగా ప్రార్థించినప్పుడు ఆశించినది పొందలేము, అనుకున్నది అందుకోలేము, కోరినది మనకు దొరకదు. దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క మహిమకు, దేవుని యొక్క ఘనత కోసము మనము ప్రార్థించి పనిచేసినప్పుడు ప్రతిఫలము కనులారా చూస్తాము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, నిన్ను విమోచించిన దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు నీ ప్రార్థన దాటిపోయే దేవుడు కాదు. నువ్వు ప్రతినిత్యము నీవు తప్ప నాకెవరూ లేరని నువ్వు చేస్తున్న ఆర్తనాదాలను వినుటకు ఆయన వినగలిగిన దేవుడు, చెవులున్న దేవుడు. రక్షించనేరకుండునట్లు నా హస్తము కురచగా లేదు, విననేరకుండునట్లు నా చెవులు మందముగా లేవని సెలవిచ్చిన ఆ గొప్ప దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చదవండి కింది వచనం.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడును
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడును
నీ విమోచకుడునైన
నీ విమోచకుడునైన
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీ నిమిత్తము
మీ నిమిత్తము నేను బబులోను పంపితిని. నేను వారిని అందరినీ పారిపోవునట్లు చేసెదను. వారికి అతిశయాస్పదములగు ఓడలతో
వారికి అతిశయాస్పదమగు ఓడలతో
కల్దీయులను పడవేసెదను.
చాలు. హల్లెలూయా. నీ ముందు శత్రువు ఎంత బలవంతుడైనా, ఎంత సామర్థ్యము గలవాడైనా, ఎంత యుద్ధవీరుడైనా, ఎంత జ్ఞాని అయినా, మాట నేర్పరి అయినా, ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నా, ఆయన నీ పట్ల గనక కలగ చేసుకొని ప్రారంభమిస్తే కార్యమును అది ఆపువాడు దాని ఎదుట నిలవలేడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనమందరము చేయవలసినది ఒకటే, ఆ దేవుని కార్యము నీవు నేను చూడాలి అంటే మునుపటి సంగతులను జ్ఞాపకము చేసుకున్నట్లయితే, గతించిన కాలములో ఆయన నీ బ్రతుకులో ఎటువంటి ఘనమైన కార్యాలు చేశాడు, ఎటువంటి గొప్ప కార్యాలు చేశాడు, ఎటువంటి మహిమ కలిగిన కార్యాలు చేశాడు, ప్రజల్లో భయమును, భీతిని, వణుకును పుట్టించే చేసిన కార్యాలు నీ జీవితములో ఉన్నవి గనుక ఆ మునుపటి కార్యాలను నీవు జ్ఞాపకము చేసుకున్నట్లయితే నీ జీవితములో దేవుడు ఒక నూతన క్రియ చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరు చదివిన దాంట్లోనే ఉంటుంది, అదే అధ్యాయములో మునుపటి కార్యాలను మీరు జ్ఞాపకము చేసుకోండి అని ఉంటుంది.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వపు కాలపు సంగతులను తలంచుకొనకుడి.
మునుపటి వాటిని పూర్వపు కాలపు సంగతులను తలంచుకొనకుడి.
తలంచుకొనకుడి. ఇదిగో నేనొక
ఇదిగో నేనొక
నూతన క్రియ చేయుచున్నాను,
నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును,
ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
మీరు దానిని ఆలోచింపరా?
నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను,
నేను అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను.
ఎడారిలో నదులు పారచేయుచున్నాను. నేను ఏర్పరచుకుని ప్రజలు
నేనేర్పరచుకొనిన ప్రజలు
త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను.
అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను. మనం ఆరాధిస్తున్న దేవుడు ఏ క్షణమైనా, ఏ సమయమైనా, ఏ గడి అయినా అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు. అరణ్యములాగా నీ పరిస్థితి నీకు కనబడవచ్చు, ఎడారుల్లాగా నీ ముందు అది నిన్ను బెదిరించవచ్చు. అయినను నీ దేవుడు నీకు త్రోవను ఏర్పరిచి మార్గమును చూపించి గమ్యమును చేర్చే ఘనుడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏ విషయములో మనము కలత చెందొద్దు. పరిస్థితి నిన్ను కలత చెందిస్తుంది, స్థితిగతులు నిన్ను భయపెట్టిస్తుంది, హృదయము కలవరముతో నిన్ను తొందర పెట్టిస్తుంది. అయినను దేవుడు నిన్ను తొందర పెట్టడు, దేవుడు నిన్ను కలవర పెట్టడు, దేవుడు నిన్ను భ్రమ పెట్టడు. ఆయన నీ చేయి పట్టి నిన్ను నడిపించి మార్గమును చూపించే ఓ మంచి దేవుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి నడిపించిన దేవుడు నీకును అలాగ కార్యము చేసి నడిపిస్తాడు. ఎడారుల్లో త్రోవ కానరాక తిరుగుతున్న ప్రజలకు త్రోవలను ఏర్పరిచి నడిపించిన దేవుడు నీకు ఈ లోకములో కనుమరుగైపోయిన పరిస్థితుల గుండను వెళుతున్న దేవుడు చేయి పట్టి నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక నిన్ను విమోచించే దేవుడు నీకు తోడున్నాడు, నీకు నూతన క్రియలు చేసే దేవుడు నీ వెంట ఉన్నాడు. పర్వతముల లాంటి సమస్యలను సదును భూమిగా చేసి సామంత్రమైన నేలగా మార్చి నిన్ను నడిపించే దేవుడు. జెరుబ్బాబెలుతో దేవుడు ఒక మాట చెప్పినాడు, ఓ గొప్ప పర్వతమా, నా భక్తుడైన సేవకునికి నీవు ఎంత మాత్రపు దానవు అతని ఎదుట నిలబడటానికి? నువ్వు సదును భూమిగా మారిపో, సామంత్రమైన నేలగా మారిపో అన్నప్పుడు, అప్పుడు ఆ భక్తుడు అంటాడు, ఇది శక్తి చేత కాదు, బలము చేత కాదు, యెహోవా తన ఆత్మ ద్వారాగా కార్యమును జరిగించెను అని తన చుట్టూ ఉన్న ప్రజలకు సాక్ష్యం ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు కూడా అలనాడు ఆ ప్రజలకు తోడయున్న దేవుడు ఈనాడు మనకును తోడయున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనక నా ప్రియమైన దేవుని సంఘమా, సంఘ బిడ్డలారా, పరిస్థితి ఏదైనా కావచ్చు, స్థితిగతులు ఏమైనా కావచ్చు, అనుకూలత నీకు లేకపోవచ్చు, ప్రతికూలతే నీకు కనబడుతుండొచ్చు, దిగులు చెందకు, భయపడకు, ప్రార్థన చేయి. ప్రభు నీ పక్షాన కార్యము చేస్తాడు, నీ పక్షమున వాద్యమాడుతాడు, నీ పక్షాన ఆయన యుద్ధము చేసే దేవుడు. ఒకసారి ఇశ్రాయేలు ప్రజల మీదకి శత్రు సైన్యము దండెత్తి వచ్చినప్పుడు వారందరూ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. రేపటి దినమున నేను యుద్ధము చేయబోతున్నాను, మీరు ఊరకనే ఉండి యెహోవా జరిగించే కార్యాన్ని చూడండి. మన దేవుడు నిన్ను నిలబెట్టి నీ పక్షాన యుద్ధము చేస్తాడు, నిన్ను నిలబెట్టి నీ పక్షాన మాట్లాడతాడు, నిన్ను నిలబెట్టి ఆయన చెయ్యి పట్టి నడిపించే గొప్ప దేవుడు మనకున్నాడు. ఏ విషయములో మనము దిగులు చెందొద్దు. మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న విశ్వాసాన్ని బట్టి, మనకున్న నిరీక్షణను బట్టి ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఆయన అన్ని వేళలా ఆదరించే గొప్ప దేవుడు. అంత మంచి దేవుణ్ణి కలిగి ఉన్నాం. భయపడొద్దు, దిగులు పడొద్దు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. ఈ మాటలు మనందరికీ దేవుడు దీవెనకరముగా మార్చును గాక. ఆమేన్.